నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. దైవం పట్ల నిశ్చలమైన నమ్మకాన్నే భక్తి అంటారు. విశ్వాన్ని సృష్టించి నడిపించే అజ్ఞాత శక్తే దైవమని శాస్త్రాలు వివరిస్తున్నాయి. నిర్మలమైన భక్తితో కొలిచేవారికి దైవానుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందంటారు పెద్దలు. భక్తులు తమ భక్తిని వివిధ రూపాల్లో తెలుపుతూ పూజలు, మొక్కులు చెల్లించుకుంటారు. ప్రాంతాలు, చారిత్రక మూలాలు, పూర్వీకుల నమ్మకాలను బట్టి విభిన్న పద్ధతుల్లో దైవారాధన చేస్తుంటారు. అటువంటి వైవిధ్యమైన సంప్రదాయమే కాళ్లకు కర్రలు కట్టుకొని నడుస్తూ ఆలయాలకు చేరుకోవడం. ఈ తరహా విధానాన్ని కర్ణాటక భక్తులు పాటిస్తున్నారు. ఉగాది బ్రహ్మోత్సవాల వేళ కన్నడ భక్తులు పాదయాత్రగా శ్రీశైల మల్లన్న దర్శనానికి తరలివస్తున్నారు. కర్ణాటకలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ శ్రీశైలానికి చేరుకుంటున్నారు. కొందరు కాళ్లకు కర్రలు కట్టుకొని కర్నూలు మీదుగా శివనామస్మరణ చేసుకుంటూ నడుస్తున్నారు. మరికొందరు శివలింగాన్ని పల్లకీలో ఉంచి మోసుకెళ్తున్నారు. కొద్దిసేపు అక్కడక్కడ సేదతీరుతున్నారు. శ్రీశైలం చేరుకున్న భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవ.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన హంసవాహనంపై స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. గజరాజులు ముందు కదులుతుండగా భక్తజన బృందాలు చెక్కభజనలు, కోలాటలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కొను వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామని నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండో రోజున ఉదయం చిన్నశేష వాహనంపై శ్రీ కోదండరాముడు విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. దీంతో ఆలయ మాడవీధులు శ్రీరామనామంతో మారుమోగిపోయాయి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి ఏమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండు.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ఉత్సవాలలో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ప్రత్యేక హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
తిరుపతి జిల్లా కనుమూరులో శ్రీ ముత్యాలమ్మ జాతర ఘనంగా జరుగుతుంది. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు బంగారు చీరలో భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారు బంగారు చీరలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయం ఆడవీధులలో అమ్మవారికి పల్లకీ సేవ వైభవంగా నిర్వహించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. అమ్మవారి తిరునాళ్లను పురస్కరించుకొని ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని కల్కి రూపంలో అలంకరించి సింహవాహనంపై ఊరేగించారు. మాడవీధుల్లో గోవిందనామం మార్మోగింది.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ
గోవింద గోవింద గోవింద.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొలుత స్వామివార్లకు గోదావరి నదీ జలాలతో సంగ్రహణం, విశేష అర్చన నిర్వహించారు. అనంతరం దివ్య ప్రబంధ పారాయణం నిర్వహించారు. స్వామివారు గరుడ, సింహ, పల్లకీ వాహనాల్లో ఊరేగుతూ భక్తులను కనువిందు చేశారు. ప్రతిరోజు ద్రవిడ వేద పారాయణం, స్వామివారి గ్రామోత్సవం జరుగుతోంది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాల్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపల ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే ఈ సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. కోడెమొక్కులు చెల్లించుకున్న అనంతరం భక్తులు అభిషేకం, అన్న పూజలు, కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. గండదీపంలో నూనె పోసి గండాలు రాకుండా చూడాలని స్వామివార్లను వేడుకొన్నారు. వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో మహాలింగార్చన ఘనంగా జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా అర్చకులు ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మండపంలో అర్చకులు మూడు వందల అరవై ఐదు లింగాలను పదిహేను ఆవరణాల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి వేదమంత్రాల నడుమ మహాలింగార్చన నిర్వహించారు. అనంతరం పిండి దీపాలతో లింగాకారంలో పేర్చిన దీపాలను భక్తులు వెలిగించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఉత్సవాలు వచ్చే నెల ఆరో తేదీ వరకు కొనసాగుతాయి. చివరి రోజున స్వామివార్ల పరిణయోత్సవం జరుగుతుంది. శ్రీరామనవమి వేడుకలకు రెండు లక్షల మంది భక్తులు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు.
హరిహర క్షేత్రమైనటువంటి ఈ యొక్క వేములవాడలో లోక కళ్యాణము నిమిత్తము వసంత నవరాత్రులు, శ్రీరామ నవరాత్రులు మనకు మార్చి ముప్పై ఆదివారం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క హరిహర క్షేత్రంలో వేములవాడలో విశేషంగా స్వామివారికి శ్రీ సీతారామచంద్ర స్వాముల వారికి ప్రతి నిత్యము కూడా ఐదుగురు బ్రాహ్మణోత్తములచే పంచోపనిషత్ ద్వారా అభిషేకము, అలాగే శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వార్లకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, శ్రీరామనవమి నాడు కళ్యాణోత్సవ అనంతరము ఆరవ తారీఖు, ఏప్రిల్ ఆరవ తారీఖు ఆ రోజు స్వామివారి యొక్క జన్మ నక్షత్రము కాబట్టి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోటలో శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అయోధ్య రామయ్యకు సమర్పించనున్న శ్రీరామచంద్రమూర్తి ధనుర్బాణం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి చేరుకుంది. ఈ సందర్భంగా అర్చకులు దుర్గమ్మ సన్నిధికి తీసుకువచ్చి ధనుర్బాణానికి పూజాధికాలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. ఈ ధనుర్బాణం ఈ ఏడాది ఆగస్టు నాటికి అయోధ్య రామ మందిరానికి చేరుకుంటుంది. సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీనివాసనగర్లో భూమి పూజ ఘనంగా జరిగింది. ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో హరే కృష్ణ కల్చర్ సెంటర్ నిర్మాణానికి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి భూవరాహ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అక్షయ పాత్ర వ్యవస్థాపక ఉపాధ్యక్షులు చంచలపతిదాసు ప్రభు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
It is very heartening for me to come to Hindupur. I've heard about this place for a long, long time. The devotees have made a sankalpa that we must build a Krishna mandir here. And Krishna has brought us this far.
But Krishna has chosen a few people to become his instrument. They are fortunate, they are blessed.
Dwaraka Tirumala చిన్న వెంకన్న దేవస్థానానికి భారీ ఆదాయం సమకూరింది. పద్దెనిమిది రోజుల్లో నగదు రూపంలో ఎనభై ఆరు లక్షల మేర రాబడి వచ్చింది. ఇంకా నూట మూడు గ్రాముల బంగారం, రెండు కేజీల డెబ్బై ఐదు గ్రాముల వెండి కానుకల రూపంలో వచ్చాయి. ప్రమోద కళ్యాణ మండప ఆవరణంలో అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్వంతరియే అమృత కలస హస్తాయే వజ్రజలౌక హస్తాయ సర్వామయ వినాశాయ త్రైలోక్యే నాదాయ శ్రీ మహావిష్ణువే నమః. ఇది ధన్వంతరి మంత్రం. ఆయుర్వేద వైద్యులు ప్రతి ఏటా దీపావళికి రెండు రోజుల ముందు ధనత్రయోదశిని భక్తితో నిర్వహిస్తుంటారు. ధన్వంతరి శ్రీహరి అంశతో ప్రభవించాడు. విష్ణు పురాణంలో కూడా ఈ వంశక్రమం ఉంటుంది. ధన్వంతరి ఆయుర్వేద శాస్త్రాన్ని అష్టాంగాలుగా విభజించాడట. ధన్వంతరికి వైద్యంలో విశిష్ట స్థానం ఉంది. వైద్య విద్యలోనూ ధన్వంతరి ప్రస్తావన ఘనంగా ఉంది. అందుకే వైద్య కళాశాలల్లోనూ ధన్వంతరికి ప్రత్యేక స్థానం దక్కుతోంది. విజయవాడ సిద్ధార్థ వైద్య కళాశాలలో తాజాగా ధన్వంతరి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. జాతీయ మెడికల్ కమిషన్ అధ్యక్షుడు విజయ్ ఓజా ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనతో పాటు సిద్ధార్థ్ వైద్య కళాశాల ప్రతినిధులు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.